యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇది నా వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం చదువుకుందాం. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమానికి మీకు స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని చివరి వరకు చూడాల్సిందిగా, ఈ కార్యక్రమంలో సందేశం ద్వారా మీరు ఆత్మీయంగా మేలుకొల్పబడతారని, ఉజ్జీవింపబడతారని ఆశిస్తూ చివరి వరకు అనగా ఇంకొక ఇరవై ఏడు నిమిషాలు మీరు ఈ ప్రోగ్రాం కోసం కేటాయించినట్లయితే, ఒకవేళ బై మిస్టేక్ ఈ ఛానల్లోకి మీరు వచ్చి ఉండొచ్చు, బై మిస్టేక్ ఈ ప్రోగ్రాం చూడడానికి వచ్చి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా stay tune for some some more time, maybe twenty six more minutes. దేవుని వాక్యం మనం వినబోతున్నాం, వాక్యం యొక్క వ్యాఖ్యానం మనం వినబోతున్నాం. మన విశ్వాసాన్ని పురికొల్పడానికి కావలసినటువంటి వాక్య భాగాల్ని పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుడి ద్వారా అందించేటువంటి సమయం కనుక this is serious time we have to receive from the servant of God as the Holy Spirit is working in him. పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్న ప్రకారము తన దాసుడు మాట్లాడుతుండగా ఏవో జరగబోతున్నాయి. Something is going to happen, some mysteries are going to be revealed. కొన్ని మర్మాలు బయలుపరచబడబోతున్నాయి, దేవుడు మాట్లాడబోతున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఐక్యతను గురించి, యూనిటీ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. యూనిటీ చాలాసార్లు మనలో లోపించింది, డిస్యూనిటీ కనిపిస్తుంది, విభజన కనిపిస్తుంది. అనగా ముక్కలైపోవడం, అనగా కుక్కలు చింపిన విస్తరిలాగా మారడం, అనగా ఏ ఉద్దేశము నిమిత్తమై కలిపి చేర్చబడి సమకూర్చబడి కట్టబడ్డారో, అరేంజ్ చేయబడ్డారో, ఫిక్స్ చేయబడ్డారో ఆ ఉద్దేశాన్ని కాదనుకొని విడిపోవడం, ముక్కలైపోవడం, బ్రేక్ అయిపోవడం, విభజించు పాలించు అన్నటువంటి ఒక పాలసీ టైప్ అన్నమాట.
ఐక్యత, సంఘములో ఐక్యత ఉండాలి. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో యేసు ప్రభు ప్రజలందరూ ఐక్యంగా ఉండాలి. ప్రజలందరూ అంటే ప్రపంచంలోనే అందరూ ఐక్యంగా ఉండాలని కాదు. అందరూ ఐక్యంగా ఉండడం అనేది జరగని పని, ఇది వేరే విషయం. నీ నామమందు విశ్వాసముంచు వారందరూ అనగా ఎవరి నామమైతే నీవు నాకు తెలియజేశావు, నువ్వు నాకు బయలుపరిచావు, నేను ఎవరికైతే బయలుపరిచానో వారి ద్వారా సువార్త ప్రకటించడం ద్వారా, వారు సువార్తను అందజేయడం ద్వారా రక్షించబడిన వాళ్ళు, వారందరూ ఏకం కావాలి. విశ్వాసుల యొక్క ఐక్యతకు గుర్తు, దానికి ప్రేరణ ఏంటంటే నీ నా ఐక్యత, అనగా తండ్రి కుమార ఐక్యత. తండ్రి నీవు నేను ఎలాగూ ఏకమై ఉన్నామో, ఇన్ని సంవత్సరాలైనా ఇన్ని యుగాలైనా, మానవుని సృష్టించి ఆరు వేల సంవత్సరాలు కావస్తున్న ఆరు వేల సంవత్సరాలు అయినప్పటికీ కూడా మన మధ్యలో ఎటువంటి డైవర్సిటీ కానీ లేదా డివిజన్ కానీ డిస్యూనిటీ కానీ లేదు. అలాగైతే వాళ్ళ మధ్యలో, భూమి మీద ఉన్నట్టు ఈ ప్రజల మధ్యలో కూడా అట్టిది జరగాలి. వాళ్ళు ఆయా సందర్భాల్లో చెదిరిపోయారు, చెల్లా చెదరైపోయారు, స్కాటర్డ్ అయిపోయారు, అది వేరే విషయం. కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండాలి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడుకుని ఉంటారో వారి మధ్యలో ఉంటాను అని చెప్పిన దేవుడు ఎందుకు చెప్పినట్టు? When a divine unity occurred, then a divine blessing would be poured out. ఎప్పుడైతే దైవికమైన ఐక్యత కలుగుతుందో అక్కడ దైవికమైన ఆశీర్వాదము దించబడుతుంది అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఐక్యతను గురించి చెప్పినప్పుడు ఎవరికి ఐక్యత, ఎలాంటి ఐక్యత? ఒకటి మనం చెప్పుకున్న విషయము, విశ్వాసములో వాళ్ళు ఐక్యంగా ఉన్నారు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయంలో అదే అని రాయబడింది. మనము దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోనూ విశ్వాసం విషయంలోనూ ఏకత్వము పొందునట్లు. We should have harmony or unity in case of or regarding the faith and the regarding the knowledge of the Son of God. అనగా యేసుక్రీస్తును గురించిన జ్ఞానం విషయములోను యేసుక్రీస్తునందలి విశ్వాసము ఉంచాలి కదా, దాని విషయములోను ఒక ఐక్యత. దేవునికి స్తోత్రం.
విడిపోయినప్పుడు పని జరగచ్చు, విడిపోయినప్పుడు దైవ కార్యాలు జరగచ్చు, కానీ but unity is God's will. విశ్వాసము విశ్వాసము మనల్ని ఐక్యపరుస్తుంది. Faith unites. విశ్వాసము అంటే బోధ, విశ్వాసం అంటే డాక్ట్రిన్. మాకు డాక్ట్రిన్స్ అవసరం లేదండి, డాక్ట్రిన్ డివైడ్స్ అంటారు. ఎందుకు divides? Sometimes it seems to be divides, but its intention is not division. దేవుని స్తోత్రం. విశ్వాసములో ఏకత్వం అనగా ఒకరు అల్ప విశ్వాసంలో, ఒకరు అధికమైన విశ్వాసంలో, ఒకరు అల్ప విశ్వాసానికి అధిక విశ్వాసానికి మధ్యలో ఉన్నటువంటి విశ్వాసంలో, నో, అలాంటిది కాదు. ఒకరు ఆవగింజంత విశ్వాసంలో, ఒకరు ఆవగింజ కన్నా తక్కువైన విశ్వాసంలోనూ, ఇటువంటిని కాదు. Same measure of faith. విశ్వాస పరిమాణం ఇచ్చాడు. విశ్వాస పరిమాణాన్ని మనం పెంచుకొని పెరిగించుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, వారు అపోస్తుల బోధ ఎందును, అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుటయందు ప్రార్థన చేయదు. అపోస్తులు బోధించిన బోధ వాక్యము, బోధ వాక్యము, ప్రభు వాక్యము, వాటి విషయంలో ఐక్యత. వాక్యాన్ని బట్టి వాక్యపు కాడి మన మీద మోపబడినప్పుడు దైవికమైనటువంటి పశువులమైన మనల్ని, పశు స్వభావము గల మనల్ని, పశువు స్వభావం నుంచి బయటకు వచ్చినప్పటికీ కూడా పశు స్వభావం అంతర్లీనంగా ఉన్నటువంటి మనల్ని దేవుడు వాక్యం అనే కాడిని మోపి రెండు జంతువుల్ని, అవి ఆడా మొగ కావచ్చు, వేరు వేరు కావచ్చు, ఏదేమైనప్పటికీ రెండు జంతువుల్ని కలిపేది ఒక కాడి. It unites. వాక్యము ద్వారా వాళ్ళు జతపరచబడ్డారు, ఐక్యపరచబడ్డారు. అతనికి వాక్యం కావాలి, నాకు వాక్యం కావాలి, ఆమెకు వాక్యం కావాలి, నాకు వాక్యం కావాలి. So the word of God is like a bridge that connects both of us. విశ్వాసం వల్ల ఐక్యతని, వాక్యం వల్ల ఐక్యతని. అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో, మనం ఈ రెండో అధ్యాయంలోనే ఉన్నాం. రెండో అధ్యాయములో పేతురు గారి ప్రసంగం తర్వాత, అంటే పెంతెకోస్తు రోజు ఆ స్పందన కలిగించినటువంటి సందేశం ద్వారా సుమారు మూడు వేల మందిలో ఒక పాజిటివ్ రెస్పాన్స్ కలిగించిన తర్వాత పేతురు గారు చెప్తున్న మాటల్లోని విషయాలు మనం ఆలోచిస్తున్నాం. అంటే ఏం జరిగింది అంటే, what happen to the freshly born church?
ఫ్లెష్లీ బోర్న్ చర్చ్ కాదు, ఫ్రెష్లీ, అప్పుడే తాజాగా పుట్టిన సంఘము యొక్క విధానాలు ఏంటి? సంఘం పుట్టింది అంటే ఏదో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కాదని అర్థం. Church was born. దేవుని మనస్సులో జగత్తుకు పునాది వేయబడ్డానికే ముందు ఉన్నటువంటి ఆ ప్రణాళికలో ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం ప్రకారము ఆయన మనల్ని సమకూర్చాడు. ఆయన సమకూర్చడం వల్ల, ఆయన గ్యాదర్ చేయడం వల్ల, ఆయన కలెక్ట్ చేయడం వల్ల, అంటే దాన్నే రెండో అధ్యాయంలో మనం చూస్తే ఆయన చేర్చుకోవడం వలన, when he was adding, అలా కలపడం వలన అని అర్థం. కాడి ద్వారా కలపడం, వాక్యం ద్వారా కలపడం, విశ్వాసం ద్వారా కలపడం అని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మూడోదిగా యూనిటీ ఎలా వస్తుందంటే త్రూ ప్రేయర్. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం అదే ఉదాహరణ. ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు కాబట్టి యేసు యొక్క ప్రార్థన ఒక ఐక్యతలోనికి నడిపిస్తుంది. I'm sorry my son, నీ ప్రార్థనతో నేను ఏకీభవించలేను, నీ ప్రార్థనకు నేను జవాబు ఇవ్వలేను అని కాదని ఆయన అన్నాడు. ఓకే, నా చిత్తము కాదు నీ చిత్తము. ఇలా అంటూ ఉన్నప్పుడు తండ్రి కుమారుని యొక్క తనయుని యొక్క మనవిని అంగీకరించినప్పుడు, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వింటున్నావు, అందుకు దేవా నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం అన్నాడు. లాజరు సమాధి దగ్గర అదేనండి చేసింది. ప్రభువా నా ప్రార్థన వింటావా లేదా, వినకపోతే నాకు అవమానం కలుగుతుందయ్యా, ఎలాగయ్యా నువ్వు వినాలి, మేము ప్రార్థన చేసేవాళ్ళం, నువ్వు వినేవాడి, మేము నిమిత్తం, ఇటువంటి చేయలేదు ఆయన. నీవు నా మనవి ఆలకించుకున్నందుకు నీకు వందనాలు. వింటావో లేదో నాకు అనుమానం ఉంది, ఒకవేళ నువ్వు వినకపోతే ఇంతమంది ప్రజల మధ్యలో నాకు అవమానం కలుగుతుంది. నో, నా ప్రార్థన నా తండ్రి ఆలకిస్తాడు. అరవై ఆరో కీర్తనలో కీర్తనాకారుడు అన్నాడు, ఆయన నా ప్రార్థన త్రోసివేయలేదు. లేదండి, never never he never rejected my prayer, he always accepted my prayer. ఆయన ఎల్లప్పుడూ నా ప్రార్థన అంగీకరించేవాడు. మూడోది ప్రార్థన లేక విజ్ఞాపన, అది కనెక్ట్ చేస్తుందని మనం నిన్న చెప్పుకున్నాం. నాలుగోది ప్రభువునందలి భయం అందరికీ కలిగింది, ప్రతి వానికి భయం కలిగింది. ఏంటిది, ఏం జరుగుతుంది? ఆ రోజు వాళ్ళందరూ కూర్చొని ఉదయం పూట కూర్చొని, ఆ రోజు అంటే on the day of Pentecost, ఏం జరుగుతుంది ఇక్కడ, వీళ్ళ మధ్యలో ఏదో జరుగుతుంది.
దేవుని స్తోత్రం. కాబట్టి అలా జరుగుతున్నప్పుడు ఆ భయము వాళ్ళని కనెక్ట్ చేసింది. ఆ భయము ప్రభువునందలే ఆ భయము ఒక పరిమళ వాసనగా ఉంది. దాని ఫలితంగా వాళ్ళు కనెక్ట్ అయ్యారు. మీకు వాసన వచ్చిందా? నాకు వాసన వచ్చింది. ఈ గదంతా అలుముకున్నటువంటి ఆ పరిమళ తైలం, అత్తర బుడ్డి పగిలినటువంటి ఆ వాసన, యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయంలో ప్రభువునందరి భయాన్ని గురించి రాయబడింది. It's like a fragrance, sweet fragrance, aroma. అలా జరిగింది. విశ్వాసము కనెక్ట్ చేసింది, వాక్యం కనెక్ట్ చేసింది, విజ్ఞాపన కనెక్ట్ చేసింది. ఆయనలో ఆయన మీద ఉన్న భయం నెగిటివ్ కాదు. అమ్మో ఆయన చంపుతాడేమో, నరుకుతాడేమో, యాక్సిడెంట్ జరిగిస్తాడేమో, హార్ట్ అటాక్ రప్పిస్తాడేమో అనేటువంటి ఈ అనవసరమైనటువంటి భయాలు కాదు. ఆయన నా దేవుడండి, ఆయన ప్రభు అండి, ఆయన నా యజమానుడండి, I should respect him. ఈ లోకంలో యజమానులకి దాసులు గౌరవం ఇస్తారుగా, తండ్రులకి కుమారులు గౌరవం ఎవరా? అలాగైతే ఆ భయము వాళ్ళని కనెక్ట్ చేసింది అని మనం చెప్ప అట్టి ఐక్యత వాళ్ళ మధ్యలో జరిగింది. ఐక్యత అనేది గగన కుసుమం, అది జరిగే అవకాశం లేదండి. ఎక్కడండి ఎక్కడ ఐక్య అని కాదు, ఐక్యత ఉంది, పాసిబిలిటీ. పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటే ఎందుకు శ్రద్ధ కలిగి ఉండదు. దేవుని స్తోత్రం. అంటే వాళ్ళు ఐక్యంగా ఉన్నట్టుగా మనం కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండడం వల్ల నష్టమే లేదుగా. ఒకవేళ మనం విడిపోయామంటే, శత్రుత్వాన్ని పెంచుకున్నామంటే సమస్యలు వస్తాయేమో, కానీ ఐక్యంగా ఉండడంలో సమస్య లేదు కదా. నూట ముప్పై మూడో కీర్తన ఐక్యతా కీర్తన అది. It's a psalm of unity. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొంది ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి.
ఎస్, దేవుని స్తోత్రం. దీని గురించి మనం ఇంతకుముందు ఒక నాకు తెలిసి గుర్తున్నంత వరకు ఒక ఆరు ఏడు ఎపిసోడ్ల వరకు ఈ వచనాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. మన టైటిల్ సంఘ సమర్పణ. సంఘ సమర్పణ అంటే ఏ సంఘం? ఆది సంఘం, అప్పుడే పుట్టిన సంఘం, మొదటి శతాబ్దంలో ఉన్న సంఘం, ఏడి ముప్పై నాలుగులో ఉన్న సంఘము, యేసు ప్రభు ఆరోహణమైన తర్వాత పెంతెకోస్తు రోజు నుంచి ఆరంభించబడిన సంఘం.
ఆ సంఘం యొక్క సమర్పణ సమర్పించుకున్నారా? వారి సమర్పణ ఎలా ఉంది? సమర్పించుకోమనే దేవుని వాక్యం మనల్ని చెప్తుంది. సజీవయాగముగా మిమ్మల్ని మీరు సమర్పించుకోండి, నిర్జీవయాగంగా కాదు, సజీవయాగంగా. అంటే జీవము ఉన్నప్పుడే, జీవం ఉంటూ ఉండగానే, నేను చచ్చిపోయిన తర్వాత నన్ను నేను సమర్పించుకునే అవకాశం లేదు, అయిపోయింది అక్కడితో. నేనేమీ చేయలేను, నేను మాట్లాడలేను, నేను ప్రార్థన చేయలేను, నేను ఆలోచించలేను, నేనేమి చేయలేను. ఆ మరణ సమయానికి ముందే నన్ను నేను ఏదో చేసుకోగలను, నా విషయంలో నేనేదో జరిగించుకోగలను, దేవుని వైపు రావడానికి నన్ను నేను సరి చేసుకోగలను, దేవుని దగ్గరికి రాగలను, దేవుని వైపు మళ్ళగలను. చచ్చిపోయిన వ్యక్తిని గురించి మనం ప్రార్థన చేసి, ప్రభువా, వేరే డినామినేషన్లో ఉన్నటువంటి, ఆర్థోడాక్స్ డినామినేషన్లో ఉన్నటువంటి మా బంధువుల అమ్మాయి, మా మేనమామ గారి కుమార్తె కొన్ని సంవత్సరాల క్రితం నాకు ఫోన్ చేసింది. బాగున్నావని పలకరించిన తర్వాత ఏదో మాటకొచ్చి, ఈరోజు మా నాన్న, అంటే మీ మేనమామ గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు అయింది. ఓ అవునా, అన్ని సంవత్సరాలు అయిందా? వెంటనే అమ్మాయి చెప్పిన విషయం, మా నాన్న కోసం ప్రార్థన చేయండి. నేనేం చెప్పాలి? మీ నాన్న చనిపోయి పదిహేను సంవత్సరాలు అయింది, మీ నాన్న కోసం ఏమని ప్రార్థన చేయాలి నేను? సరే సరే అన్నా నేను. ఇంకా అమ్మాయికి ఫోన్లో అలా కాదు, చచ్చిపోయిన వాళ్ళ కోసం ప్రార్థన చేయకూడదని ఉంది కదా, చేయకూడదు అని వివరణ చెప్తే వాళ్ళు విశ్రాంతిలో ఉంటారని చెప్తే ఈ అమ్మాయికి అర్థంగా సరే వదిలేసే ఓకే అని వదిలేసాను. నేను ప్రార్థన చేసింది లేదు. బ్రతికి ఉండగానే అతను అతను ప్రార్థన చేసుకోవచ్చు, అతని పక్షాన ప్రార్థన చేసినా అంగీకరించబడుతుంది. తర్వాత ఇప్పుడు ఆయన విశ్రాంతిలో ఉన్నాడు అని దేవుని వాక్యంలో రాయబడింది. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, మనల్ని మనము డెడికేట్ చేసుకునే సమయం ఇది. ఇది సమర్పణ సమయము, ఇది పునఃప్రతిష్ఠా సమయం. సంఘము యొక్క విధానాలు చూడండి, ఆది సంఘం యొక్క విధానాలు చూడండి. ఆది సంఘము నూటికి నూరు పాళ్ళు పర్ఫెక్ట్ అని నేను అనలేదు. ఆది సంఘంలో ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేసేవాళ్లే ఉన్నారని, ఇంకా ఉపవాసాలు ఉంటూ గడుపుతున్నారని, నూటికి నూరు పాళ్ళు పరిశుద్ధతలో ఉన్నారని నేను అనలేదు. సరే, అలాగైతే ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా ఎలా చచ్చిపోయారు? పర్ఫెక్ట్ చర్చ ఎలా అవుతుంది అది? అలా అబద్ధం చెప్పి ఈరోజు ఎవరు చచ్చిపోవడం లేదు కదా మన సంఘాల్లో. కానీ ఆది సంఘం పర్ఫెక్టా కాదా అనేదానికన్నా ఆది సంఘం యొక్క ప్రస్తావన, ఆది సంఘము అంటున్నప్పుడు ఆది సంఘాల అనగా మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి సంఘాల యొక్క పరిస్థితులన్నింటినీ కలిపి మనం ఆది సంఘం అంటున్నాం. అంటే యెరూషలేములోని సంఘము, యూదయలోని సంఘము, గలిలయలోని సంఘము, సమరయలోని సంఘం, వీటన్నిటి ఉద్దేశించి అంటున్నాం. ఒక సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడలేదు.
సంఘ సమర్పణ, the dedication of the early church. వాళ్ళు సమర్పించుకున్నారా? నో డౌట్, అందులో ఎటువంటి సందేహం లేదు, వాళ్ళు సమర్పించుకున్నారు. మన మూలవాక్యం, మనం చదువుకున్న వాక్యము రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం. ఇప్పుడు చదవండి మొట్టమొదటి విషయము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం.
మీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండుడి.
ఎడతెగక ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? ఇక ఇక నాన్ స్టాప్గా ఉన్నారని అర్థం. నాన్ స్టాప్గా ఉన్నారంటే దాని అర్థం ఏంటంటే, అలనాడు పాలెములో డెబ్బై మంది మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు ఎల్దాదు మేదాదు అనేవాళ్ళు మాత్రమే ప్రవచిస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళు అరవై ఎనిమిది మంది కాసేపు ప్రవచించారు, వెరీ గుడ్, బాగుందండి అనుభవం, ఈ ఆత్మ కుమ్మరింపు బాగుంది, దేవుని స్తోత్రం, హల్లెలూయా అని సంతోషించి వెళ్ళిపోయారు. కానీ ఈ ఇద్దరు మనుషులు మాత్రం అక్కడ ఉండి ప్రవచిస్తూనే ఉన్నారు. ఏంటి లోపల ఈ ప్రత్యక్ష గుడారంలోనో లేకపోతే ఎక్కడ ఈ ప్రేయర్ రూములో ఏంటి గొడవ, ఏంటి అరుపులో ఏదో యెహోషువ వచ్చి తొంగి చూశాడు. ఓహో, అందరూ అరవై ఎనిమిది మంది వెళ్ళిపోయారు, నాకు కూడా ఆత్మ వచ్చింది, నేను ప్రవచించాను, వెళ్ళిపోయాను, వీళ్ళిద్దరు ఎందుకు ఇక్కడ ఉన్నారు? మీ ప్రవచనాలు, మీ ప్రవచన ప్రవాహాన్ని నేను ఆపించగలను. మన నాయకుడు మోషే గారు చెప్తే మోషే గారు నా మాట కాదండు అని మోషే గారు అయ్యా అయ్యా ప్రభువా ప్రభువా వారిని నియంత్రించు, వాళ్ళని నిషేధించు అన్నప్పుడు, ఏ ఏ బాబు నా నిమిత్తం నీకు రోషం వచ్చినా, యెహోవా ప్రజలు ప్రవ యెహోవా ప్రజలందరూ ప్రవక్తలు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. నీకెందుకు బాబు, వెళ్ళిపో, గో do your duty, నీకు అప్పగించిన పని చూసుకో. ఎల్దాదు కాదు ఇంకెవరైనా, మేదాదు కాదు, ఎల్దాదు మేదాదు ఇంకెవరు ప్రవచించిన నీకేంటి బాబు, నువ్వు ప్రవచించలేకున్నావు, నువ్వు ప్రవచనం ఆపేశావు, నువ్వు మళ్ళా రేపేదో ప్రార్థన సమయంలో ప్రవచించగలవు. కానీ వాళ్ళు ప్రవచిస్తూనే ఉన్నారంటే సంతోషం. ఇరవై లక్షల మంది ప్రజలు, ఇద్దరు ప్రవక్తలు, లేదా ఇరవై లక్షల మందికి డెబ్బై మంది ఉన్నా సరిపోద్ది, డెబ్బై మంది కన్నా ఎక్కువ మంది ఉన్నా సరిపోతుంది. అతడు ఇద్దరు ప్రవచిస్తే తప్పేంటి అనేది మోషే యొక్క వాదన. ఒకటి, వారు ఎడతెగక ఉండిరి, they were steadfastly. ఒక విషయంలో ఎడతెక్కకుండా ఉన్నారని కాదు, నాలుగు విషయాల్లో ఎడతెక్కకుండా. అంటే ఎడతెక్క ఉన్నారు అంటే ఇప్పుడు అంటే వర్షం కొన్నిసార్లు పడుతుంది, పడి ఆగిపోతుంది, మళ్ళీ పడవచ్చు, ఆగిపోవచ్చు. అలా కాకుండా నాన్ స్టాప్గా కుండపోత వర్షం, మామూలు వర్షం, స్లో చిన్న మెల్లటి వర్షం ఇలా కురుస్తూ ఉందనుకోండి, ఏందిరా బాబు ముసురు పట్టుకోండి, ముసురు లాంటి వాన, ఇంకా డ్రిప్పింగ్ జరుగుతున్నట్టుగా ఇంకా అదే పనిగా కురుస్తున్నట్టు వాన, ఆకాశం తన గోడంతా భూమితో వెళ్ళబోస్తున్నట్లుగా ఉన్నటువంటి వాన.
హల్లెలూయా. ఒకటి, వాళ్ళు ఎడతెక్కకుండా ఉన్నారు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము నలభై నాలుగో వచనం.
విశ్వసించిన వారందరూ ఏకంగా కూడి
విశ్వసించిన వాళ్ళందరూ అనగా ప్రభు వాక్యము ప్రకటించగా, ప్రభు వాక్యము పేతురు ప్రకటించగా విశ్వసించిన వారందరూ అనగా మూడు వేల మంది, లేదా మూడు వేల మంది కన్నా ఎక్కువ మంది, మూడు వేల మంది ప్లస్ తర్వాత కొంతమంది, వాళ్ళు ఏం చేశారు అనే విషయం అక్కడ రాయబడింది నలభై నాలుగో వచనంలో.
విశ్వసించిన వారందరూ ఏకంగా కూడి తమకు కలిగిన సమిష్టిగా ఉంచుకుని,
ఏకముగా కూడి తమకు కలిగినదంతయు. నా దగ్గర ఎంత పెట్టుకుని ఏం లాభం, నా దగ్గర లక్షలు పెట్టుకుని ఏం లాభం అండి, నేనే ఆ సహోదరుడికి ఇచ్చేద్దాం అని భావించాడు. సమిష్టిగా ఉంచుకున్నాడు. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వచ్చినప్పుడు జక్కయ్య వెంటనే, ప్రభు ఇక్కడ నుంచి నేను వచ్చే వారం నుంచి, వచ్చే శనివారం నుంచి నేను దశం భాగం ఇవ్వాలనుకుంటున్నాను, ఇప్పటిదాకా ఇవ్వలేదు అని ఇటువంటి మాటలుగా చెప్పింది. అతను దశం భాగం ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది అతని వ్యక్తిగతమైన విషయం. యేసు ప్రభు వెళ్ళగానే, బాబు జక్కయ్య నేడు మీ ఇంట్లో ఉండాల్సి ఉంది, అవసరం ఉంది అని ఇంట్లో రంగా నువ్వు దశం భాగం ఇస్తున్నావా, దేవాలయానికి వెళ్తున్నావా, పస్కా పండుగ ఆచరిస్తున్నావా, ఇటువంటి ఏం అడగలేదు. మనమైతే ఏమి అడుగుతాం, ఏ చర్చకి వెళ్తారు మీరు, అది ఏం church, Baptist church, Pentecost church, Lutheran church, C S I church, me pastor బాగానే వాక్యం చెప్తాడా, పాటలు బాగుంటాయా, ఆరా, ఇవన్నీ మనం అడుగుతాం. యేసు ప్రభు ఏం మాట్లాడలేదు. ఆయన సాన్నిధ్యంలో జక్కయ్య రియాలిటీని గ్రహించాడు, భ్రమల్లోంచి బయటకు వచ్చాడు. ప్రభువా, నా ఆస్తిలో సగం పేదలకు ఇస్తున్నాను. పేదలు ఉన్నారు, ఇజ్రాయెల్ దేశంలో పేదలు ఉన్నారు. నా ఆస్తిలో సగం, నేను సంపాదించిన దాంట్లో సగం, ఇన్ని సంవత్సరాలు సంపాదించిన దాంట్లో సగం, నా కష్టార్జితం పోగా మిగిలిన దాంతో కూడగట్టుకున్న దాంట్లో సగం, అనగా నేను నా కుమారులకు పంచగా మిగిలినది అని కాదు, లేకపోతే టోటల్ ప్రాపర్టీలో ఫిఫ్టీ పర్సెంట్, టెన్ పర్సెంట్ అని కాదు ఆయన మాట్లాడుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ సగం బీదలకు ఇస్తున్నాను. ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే ఏం చేస్తాను, ఇక మీదట అన్యాయం చేయనని కాదు. I'm sorry for that, నేను దాని గురించి పశ్చాత్తాపడుతున్నాను. నేను అలా చేయకూడదు, అన్యాయం చేయకూడదు. నీవు నాకు అనుదిన ఆహారం ఇస్తున్నప్పుడు నేను అందుకు అన్యాయం చేయాలి, బట్ చేసేసాను, నేను మనిషిని, I'm not perfect, దేవా పాపిని నన్ను కరుణించమన్నట్టుగా పశ్చాత్తాపడ్డాడు. పరిసయ్యులాగా తన పాపాల్ని కప్పుకోవడానికి ప్రయత్నం చేయలేదు, కానీ తన పాపాలను ఒప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. He received forgiveness, he received righteousness, he become son of Abraham. Abraham కుమారుడయ్యాడు. రెండోది సమిష్టిగా ఉంచుకున్నారు. మూడోది రెండో అధ్యాయము నలభై ఐదో వచనం.
ఇదిగాక వారు తమ స్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొరకు పంచిపెట్టిరి.
ఏం చేస్తున్నారు వీళ్ళు? పంచిపెట్టారు. పెళ్లి కార్డులు పంచినట్టు, లేదా చాక్లెట్లు పంచినట్లు, బిస్కెట్లు పంచినట్టు తమకు కలిగినటువంటి పంచేసి ఈక్వాలిటీ వచ్చేసి. ఈ లోకము మేము నివసించడానికి యోగ్యమైంది కాదు అసలు. ఎందుకంటే ఈ పాడు లోకంలో లోకం మీద విరక్తి కలిగి తింటున్న తిండి మీదో, కట్టుకున్న బట్ట మీదో, లేకపోతే సంపాదించిన ధనం మీద ఎవరికి విరక్తి కలగదు. నా ఆస్తి అండి, నేను సంపాదించిందండి, నా పొలం అండి, నా ఇల్లు అండి, నా బైక్ అండి, నా కారు అండి, ఇవే కానీ నా కారు నీ కారు అండి వాడుకోండి, నా ఇల్లు మీ ఇల్లు అండి మీరు వాడుకోండి అని అనేవాళ్ళు ఎవరున్నారు? సమిష్టిగా ఉంచుకున్నారు. సమిష్టి తత్వం, పంచుకునే తత్వం. పంచుకోవడం ఉంది అంటే అక్కడ ప్రేమ ఉందని అర్థం. తన్నుకోవడం ఉందంటే ప్రేమ లేదని అర్థం. వాళ్ళు తన్నుకున్నారని కాదు, పంచుకున్నారు. ఏం పంచుకున్నారు? ఒకడు లేకపోతే తల్లి ఇద్దరు బిడ్డలు తమ తల్లిదండ్రుల ఆస్తిని పంచుకున్నారని కాదు. లేమి కలిమి అనేటువంటి తారతమ్యం లేకుండా సమానంగా ఉండాలి, క్రీస్తులో సమానత్వాన్ని అనుభవించాలి. సోషలిస్టిక్ కాన్సెప్ట్లో వాళ్ళు ఉండి, సొసైటీలో అప్పటికి పుట్టనటువంటి కాన్సెప్ట్, తర్వాత ఎన్నాళ్ళకో కమ్యూనిజం లేదా సోషలిజం ఇలా వచ్చాయి, కానీ దానికి ముందుగా ఒక సోషలిస్టిక్ కాన్సెప్ట్తో వాళ్ళు ఉన్నారు. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను చెప్తాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఆరో వచనం.
మరియు వారు ఏకమనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింట రుచి విడుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై.
చాలే. నాలుగో విషయం ఏం మాట్లాడుకుంటున్నాం మనం? మధ్యలో చెక్కయ్య గురించి ఆ ఉదాహరణలు ఈ ఉదాహరణ వచ్చి ఉండొచ్చు, కానీ మన మెయిన్ పాయింట్ ఏంటంటే ఆది సంఘ సమర్పణ. సమర్పణ ఉందా లేదా? సమర్పణ ఉంది. ఎటువంటి సమర్పణ? ఎడతెక్క ఉండడం. దాన్ని బట్టి ఏమో నాన్ స్టాప్గా ఉన్నారంటే వాళ్ళు ఆ భక్తిలో, అదే తీవ్రతలో, ఆ మంటలో వాళ్ళు కొనసాగుతున్నారు. రెండోది సమిష్టిగా ఉంచుకున్నారు. మూడోది పంచిపెట్టుకున్నారు. పలహారం పంచిపెట్టుకున్నట్టుగా, ఆహారం పంచిపెట్టుకున్నట్టుగా వాళ్ళు పంచిపెట్టుకున్నారు. నాలుగోది వారు తప్పక కూడుకున్నారు. తప్పదు కదా అని కూడుకున్నారని కాదు. బా ఏంద్ర ఈరోజు ఆదివారం అంటే చర్చికి వెళ్ళాలంట, ఈరోజు శుక్రవారం అంట ఉపవాస ప్రార్థన అంటే చర్చికి వెళ్ళాలంట అని కాకుండా వాళ్ళు తప్పక కూడుకుంటున్నారు. దేవుని స్తోత్రం. సమాజంగా కూడుకుంట మానొద్దు అని తర్వాత ఎప్పుడో చెప్పబడిన ఉపదేశం అయినప్పటికీ కూడా ఆ ఉపదేశము అనేది ఉద్భవించడానికి ముందే ఒక ఉపదేశ క్రమానికి వచ్చేశారు, అపోస్తుల యొక్క క్రమానికి వచ్చేశారు.
అపోస్తులు చెప్పారు, మీరు శనివారం శనివారం వాళ్ళు శనివారం ఆరాధన చేసుకుంటారు, మనం ఆదివారం ఆరాధన చేసుకుందాం. అందరూ శనివారం ఆరాధన ఎందుకు చేసుకోండి, కుదరదు, అప్పుడు శనివారం అటెండ్ అయినట్టు ఉంటుంది, ఆదివారం మీరు అటెండ్ అయినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడలేదు. అనుదినం వాళ్ళ యూదుల మతం శనివారం శనివారమేమో, క్రైస్తవుల మతం ఆదివారం ఆదివారమేమో, కానీ వీళ్ళకి అతీతులైనటువంటి ఆత్మీయుల యొక్క సహవాసం అనుదినము. ఆదివారం క్రైస్తవులం కాదు మనం, అప్పుడప్పుడు క్రైస్తవులం కాదు, పండగ క్రైస్తవులం కాదు, అనుదినం క్రైస్తవులం. ఇలా ఉండడానికి, ఆది సమర్పణ లాంటి సమర్పణలో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.